Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి, వాతావరణంలో కాలుష్యం, కెమికల్స్ ఎక్కువగా ఉన్న ప్రొడక్ట్స్ వాడటం వంటి అనేక రకాల కారణాలతో జుట్టు రాలే సమస్య, చుండ్రు సమస్య అనేవి ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ సమస్యలు వచ్చినప్పుడు అసలు కంగారు పడాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో సహజసిద్ధంగా దొరికే కొన్ని వస్తువులను ఉపయోగించి చాలా సులభంగా బయటపడవచ్చు. ఇప్పుడు మనం ఒక షాంపూ తయారు చేసుకుంటున్నాం. ఈ షాంపూని వారంలో 2 సార్లు వాడితే సరిపోతుంది. ఈ షాంపూ కోసం ముందుగా మందార ఆకులను తీసుకుంటున్నాం. దాదాపుగా 10 ఆకులను తీసుకోవాలి. ఆయుర్వేదంలో మందార ఆకులను, పువ్వులను వాడుతూ ఉంటారు. మనం ఈ రెమెడీ కోసం మందార ఆకులు, పువ్వులు రెండింటిని తీసుకుంటున్నాం. మందారలో ఫ్లేవనాయిడ్స్, అమినో యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి స్కాల్ప్లో రక్త ప్రసరణను పెంచడానికి, హెయిర్ ఫోలికల్స్ని ప్రేరేపించడానికి సహాయపడతాయి. అంతేకాకుండా కెరాటిన్ ఉత్పత్తికి సహాయపడతాయి. జుట్టుకు సహజసిద్ధమైన ఆకృతిని అలాగే కాంతివంతంగా ఉంచడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా యూవీ కిరణాల నుంచి మన జుట్టును రక్షిస్తాయి. మందార పువ్వులను ముచ్చిక మధ్యలో కేసరం తీసేసి రేకలను మాత్రమే వేయాలి. దీనిలో ఉండే శీతలీకరణ లక్షణాలు జుట్టును రిలాక్స్ చేస్తాయి. అలాగే మందారంలో ఉండే జిగురు పదార్థం పొడి స్కాల్ప్కు మెడిసిన్గా పనిచేస్తుంది. దీనిలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు రాలే సమస్యను తగ్గిస్తాయి. జుట్టు మృదువుగా చేసి జుట్టు పెరగడానికి సహాయపడుతుంది. జుట్టు కుదుళ్ళు బలోపేతం చేస్తుంది. చుండ్రు సమస్యను తగ్గిస్తుంది. ఇక ఆ తర్వాత మనం ఒక స్పూన్ మెంతులను తీసుకోవాలి. మెంతులను పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. మెంతులలో ఉండే నికోటినిక్ యాసిడ్, యాంటీ ఆక్సిడెంట్స్ జుట్టు కుదుళ్ళు బలంగా ఉండటానికి, జుట్టు రాలకుండా ఉండటానికి సహాయపడతాయి. అలాగే చుండ్రు సమస్యను తగ్గిస్తుంది. జుట్టు పొడిగా మారకుండా జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత సీకాయ వేసుకోవాలి. సీకాయను కూడా పురాతన కాలంలో వాడేవారు. ఇప్పటి తరం వారికి సీకాయ పెద్దగా తెలియకపోవచ్చు. కానీ సీకాయ ఉత్తమ క్లెన్సర్గా పనిచేస్తుంది. ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు కాబట్టి జుట్టు ఆరోగ్యానికి సహాయపడుతుంది. pH levels తక్కువగా ఉంటాయి కాబట్టి సెన్సిటివ్ జుట్టు ఉన్నవారికి కూడా సహాయపడుతుంది. ఇక ఆ తర్వాత కుంకుడుకాయలను కూడా తీసుకోవాలి. కుంకుడుకాయలు కూడా న్యాచురల్ షాంపూగా పనిచేస్తుంది. జుట్టుకు పోషణను అందిస్తుంది. జుట్టు కాంతివంతంగా ఉంటుంది. జుట్టు కుదుళ్ళు బలంగా మారతాయి. జుట్టు పొడిగా లేకుండా మృదువుగా ఉండేలా చేస్తుంది. చుండ్రు సమస్యను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. స్కాల్ప్ మీద ఫంగస్ గ్రోత్ లేకుండా చేస్తుంది. రెగ్యులర్గా కుంకుడుకాయలను, షీకాయను వాడితే చాలా మంచిది. ఒక స్పూన్ టీ పౌడర్ తీసుకోవాలి. మనం రెగ్యులర్గా వాడే ఏ టీ పొడి అయినా పర్వాలేదు. టీ పొడిలో ఉన్న లక్షణాలు జుట్టు కుదుళ్ళు బలంగా ఉండేలా చేయడమే కాకుండా తెల్ల జుట్టు ఏమైనా వస్తే దాన్ని నల్లగా మారుస్తుంది, తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత అలోవెరా, కలబంద.
ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. రెగ్యులర్గా మనకు కలబంద ఇంట్లో ఉంటుంది కాబట్టి అది వేసుకోవాలి. ఒకవేళ కలబంద లేకపోతే మనం మార్కెట్లో దొరికే జెల్ను వాడవచ్చు. సాధ్యమైనంత వరకు పెరట్లో ఉన్న ఈ కలబందను వాడితేనే మంచిది. దీనిలో ఉన్న లక్షణాలు జుట్టు పొడిగా మారకుండా తేమగా ఉండేలా చేస్తుంది. జుట్టు కుదులు బలంగా ఉండేలా చేస్తుంది. అంతేకాకుండా జుట్టు పొడిగా లేకుండా రాలకుండా చేయటంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు మనం మందారాకులు, పువ్వులు, మెంతులు, సీకాయ, కుంకుడుకాయలు, టీ పొడి, అలోవెరా అంటే కలబంద తీసుకున్నాం. ఇవన్నీ తీసుకున్న తర్వాత నీటిని పోయాలి. దాదాపుగా 3 గ్లాసుల నీటిని పోసి పొయ్యి మీద పెట్టి ఒక 15 నిమిషాల పాటు మరిగించాలి. ఆ విధంగా మరిగించడం వలన మనం తీసుకున్న పోషకాలు అన్నీ నీటిలోకి చేరతాయి. ఈ విధంగా పొయ్యి మీద పెట్టి మరిగించాలి. ఇప్పుడు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. చాలామందికి కుంకుడుకాయలు, షీకాయల్లో ఉన్న ప్రయోజనాల గురించి తెలీదు. వీటిలో విటమిన్ ఏ, డి సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లకు బలాన్నిచ్చి జుట్టు పొడవుగా ఒత్తుగా పెరిగేలా చేస్తుంది. అంతేకాకుండా కొత్త ఫాలికల్స్ ఏర్పడటానికి సహాయం చేస్తుంది. స్కాల్ప్కు సంబంధించిన అన్ని రకాల సమస్యలను తగ్గించడానికి సహాయపడుతుంది. చుండ్రు, hairfall, స్ప్లిట్ ఎండ్స్ వంటి వాటిని తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. సమస్య తగ్గిన తర్వాత మరలా సమస్య రాకుండా చేస్తుంది. వీటిలో ఉండే యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు జుట్టు చిక్కులు పడకుండా చేస్తుంది. అలాగే జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. ఈ మధ్యకాలంలో కుంకుడుకాయలు, షీకాయలు వాడటం మరలా ప్రారంభం అయింది. వాతావరణంలో వచ్చే మార్పులు, వేడి వల్ల తలలో చుండ్రు, దురద ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ సమస్యలను తగ్గించడానికి కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వారంలో 2 సార్లు ఈ విధంగా తయారు చేసుకుని తలస్నానం చేస్తే జుట్టుకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. మనకు ఈ షాంపూలో వాడిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఈ విధంగా మరిగిన తర్వాత కాస్త చల్లారబెట్టాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా మెత్తగా చేసి గుజ్జు తీసేసి ఆ నీటితో తలస్నానం చేయాలి. వారంలో 2 సార్లు చేస్తే సరిపోతుంది. ఈ herbalshampoo చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకసారి తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారంలో 2 సార్లు వాడవచ్చు. అంతేగాని ఒకేసారి ఎక్కువ తయారు చేసుకుని నెల రోజులు వాడదామని మాత్రం అనుకోకూడదు. వారానికి ఒకసారి తయారు చేసుకుని వారంలో 2 సార్లు ఉపయోగించవచ్చు. ఏదైనా ఫ్రెష్గా తయారు చేసుకుంటేనే ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చూసారుగా, ఈ నీటితో తలస్నానం చెయ్యాలి. అప్పుడు జుట్టులో మురికి, దుమ్ము, ధూళి అన్నీ తొలగిపోయి జుట్టు కాంతివంతంగా, ప్రకాశవంతంగా మెరుస్తుంది. కుంకుడుకాయలు, షీకాయలు, మందారాకు పువ్వులు, మెంతులు, టీ పొడి, అలోవెరా ఇవన్నీ మనకు అందుబాటులో ఉండేవే. అంతేకాకుండా వీటిలో ఉన్న పోషకాలు అన్నీ జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్కు పెట్టడానికి సహాయపడతాయి. కాబట్టి మార్కెట్లో దొరికే కెమికల్స్ ఉన్న షాంపూలను వాడటానికి బదులు ఈ హెర్బల్ షాంపూను వాడి జుట్టుకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడండి. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.